రాష్ట్రంలో MLAల కోటాలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాల్లో ఒకటి బీజేపీ ఖాతాలో చేరనుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆర్.కృష్ణయ్య పేరును బీజేపీ ప్రకటించింది. తెలంగాణకు చెందిన ఆర్. కృష్ణయ్య గతంలో వైసీపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇటీవలే కృష్ణయ్యతో పాటు బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ కూడా రాజ్యసభ సభ్యత్వాలతో పాటు వైసీపీకి రాజీనామా చేశారు. వాళ్ల రాజీనామాతో ఖాళీ అయిన స్థానాలకు జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఒక స్థానానికి ఆర్. కృష్ణయ్యను బీజేపీ ఖరారు చేసింది. మిగతా రెండు స్థానాల అభ్యర్థులపై తెలుగుదేశం కసరత్తు చేస్తోంది. ఒక స్థానాన్ని బీద మస్తాన్రావుకి ఇవ్వనుండగా మరో స్థానాన్ని సానా సతీష్ ఆశిస్తున్నారు.
పేద వర్గాలకు, పేద కులాలకు, ప్రత్యేకంగా బీసీ కులాలకు చేస్తున్న సేవను, వారి అభివృద్ధి కోసం చేస్తున్న వాటిని గుర్తించి నాకు రాజ్యసభ ఎంపిక చేసినందుకు భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అమిత్ షా గారికి, ఇంకా పార్టీలోని ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక అంత్యోదయ అంటే అట్టడుగునున్నటువంటి వారిని అభివృద్ధి చేయడము బీజేపీ యొక్క అంతిమ లక్ష్యం. ఆ దిశగా పార్టీ చర్యలు ఉంటాయని చెప్పి మేము గుర్తు చేస్తాం.